హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Suma's world. ఏంటి సుమా వాళ్ళ అబ్బాయిలా ఉన్నారు అని అనుకుంటున్నారా? అవును, సుమా వాళ్ళ అబ్బాయి. ఏదో ప్రపంచంలో ఉన్నట్టు అనిపిస్తుందా? ఏ ప్రపంచంలోనూ లేదు, వాళ్ళు హైదరాబాద్ లోనే ఉన్నారు. హే సుమా, ఏంటి మీ చేతిలో?
అది జస్ట్ స్నో అబ్బా.
అవునా, ఎక్కడున్నావు? ఏంటి ఆ ప్రపంచం అంతా చాలా డిఫరెంట్ గా వింత వింతగా ఉంది.
డిఫరెంట్ ఏం కాదబ్బా, నేను హైదరాబాద్లోనే ఉన్నాను. ఏఎంబి మాల్కి అయితే వెళ్ళాను. ఏఎంబి మాల్లో ఫిఫ్త్ ఫ్లోర్లో స్నో వరల్డ్ అని చెప్పి ఉంది. సో అక్కడైతే చూసారు కదా, వాళ్ళు ఎట్లా పోసిస్తున్నారో అట్లా వీళ్ళంతా కూడా పోస్ట్ చేస్తున్నారు. పదండి అసలు చూపిస్తా లోపల ఏముందో. Hi hello welcome back to Suma's world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ మా లిటిల్ చామ్ చెప్పేశాడు కదా స్టార్టింగ్. ఎస్, మనమైతే ఏఎంబి మాల్లో ఉన్నాము. అదేనండి one two three four fifth, we are there in the fifth floor అనమాట. As I told you, we are there in snow kingdom అనమాట. అదేనండి స్నో వరల్డ్. నేను ఇది ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటున్నాను, బట్ టూ ఇయర్స్ లోపు పిల్లలకి ఎలో లేదు అన్నారని చెప్పి ఆగిపోయామన్నమాట. సో ఎట్లయినా వెళ్ళాలి అని చెప్పి ఈసారి అయితే డేర్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, బయట అయితే ఇగ్లూ టైప్ చిన్న చిన్న హౌసెస్ అని చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో భలే బాగున్నాయి. సహస్ర అంటుంది, hey please open the door అని చెప్పి. నేను అన్నా అది టాయ్ మాత్రమే, అంటే లైక్ బొమ్మ లాంటిది, ఓపెన్ కాదమ్మా, జస్ట్ మీరు అట్లా నాక్ చేయొద్దు అని చెప్పి అంటున్నామాట. సో వీళ్ళైతే మస్తు మస్తుగా ఎంజాయ్ చేశారు బయట అంతా. సో ఇంకా మనం లోపలికైతే వెళ్ళలేదు. ఇక్కడ పోలార్ బీర్ అని, పెంగ్విన్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ, అంటే లైక్ వాల్కి ఉంటుంది కదా, వాల్కి డిజైన్ చేశారనమాట. అవుట్ మాట ఇది, మనం ఇంకా ఇన్సైడ్ వెళ్ళలేదు. Let's no much fun అని చెప్పి బయట ఆల్రెడీ ఉంది. లోపల మనకి స్నో వరల్డ్లో నుంచి వీళ్ళంతా బయటకు వస్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు వచ్చి ఇట్లా పిల్లల్ని ఫుల్ ఆన్ పాజిటివ్ వైబ్స్తో లైక్ యాక్టివ్ చేస్తూ ఉంటారనమాట. ఎస్, చూస్తున్నారు కదా, మా వాళ్ళైతే ఇగ్లూలో ఆడేసుకుంటున్నారు. సహస్ర అంది, మమ్మ ఒక్క ఫోటో తీయని చెప్పి. I forgot to capture the pic అనమాట. I started capturing video అనమాట. సో చేసేసాను. We are in అనమాట ఇప్పుడు ప్రెసెంట్. మేమైతే స్నో వరల్డ్కి పైగా ఒక చిన్న మూవీ షో లాంటిది, I mean animation three D effects ఉంటుంది కదా, సో అలాంటి షో ఒకటి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ అడల్ట్స్కి సెపరేట్ ప్రైస్ అండ్ నార్మల్ వాళ్ళకి సెపరేట్ ప్రైస్ ఉంది. సో టూ ఇయర్స్ లోపు పిల్లలు not allowed అనమాట. టూ ఇయర్స్ దాటిన వాళ్ళకి కూడా టికెట్ ఉంది అంట. సో చూస్తున్నారు కదా, adult seven fifty and child six fifty అని చెప్తుంది స్నో కింగ్డమ్. ఎస్, అదే టికెట్ పర్చేస్ చేసుకుని లోపలికి ప్రతి ఒక్కరు వెళ్ళాలి. టూ ఇయర్స్ లోపు పిల్లలు అయితే మనం అక్కడ పర్మిషన్ అనేది తీసుకోవాలన్నమాట. మా హస్బెండ్ ఆల్రెడీ పర్మిషన్ తీసేసుకున్నారు. సో ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఉంది. బయట స్నో వరల్డ్కి సంబంధించిన టికెట్ కౌంటర్ అయితే బయట ఉంది. ఇక్కడ లోపల మేము ఆల్రెడీ త్రీ డీ ఎఫెక్ట్కి సంబంధించిన మూవీకి వెళ్తానన్నాను కదా, సో ఆ మూవీ కౌంటర్ అనమాట అది. ఇదంతా లగేజ్ కౌంటర్ అనమాట. మీ హ్యాండ్ బ్యాగ్స్ కానీ మీ స్లిప్పర్స్ కానీ ప్రతిదీ ఇక్కడే హ్యాండ్ ఓవర్ చేసేయాలన్నమాట. థౌజండ్ అబోవ్ ఉంటే మాత్రం ఏమీ ఇవ్వద్దు మీరు, మీరే క్యారీ చేసుకోవడం బెటర్ అనమాట. సో థౌజండ్ బిలో ఐటమ్స్ ఏమైనా ఉంది హ్యాండ్ బ్యాగ్లో అంటే you can surely submit అనమాట.
And make sure to leave your footwear అండి. సో ఏదైనా అక్కడే వదిలేసేయాలి, వాళ్ళు మనకి క్యారీ బ్యాగ్ ఇస్తారు. సో ఇప్పుడైతే మేము ఆ రూమ్లో ఉన్నాం, మూవీ థియేటర్లో ఉన్నాము. సో ఇదంతా త్రీ డీ ఎఫెక్ట్ కాబట్టి వాళ్ళకి సంబంధించిన గాగుల్స్ కూడా వాళ్ళు ఇస్తారనమాట. సో ఎస్, మేమైతే అవన్నీ తగిలించేసుకున్నాము. చూస్తున్నారు కదా మా అవతారాలు. అవతార్ మూవీ గుర్తొస్తుందా? ఎస్, చూస్తున్నారు కదా, వామ్మో. ఇదైతే మనం ఆ గాగుల్స్ పెట్టుకున్నాం కదా, సో రియల్గా మనం లోపలికి వెళ్ళిపోతున్నట్టు సంథింగ్ సంథింగ్ చేసేస్తున్నట్టు అనిపిస్తుంది. అక్కడైతే బీభత్సంగా ప్రతి ఒక్కరి నోట్లోంచి అరుపులే వచ్చాయన్నమాట. నేనైతే బీభత్సంగా అరిచాను, ఏదో జరిగిపోతున్నట్టు. ఎస్, ఈ వాటర్ నిజంగా మన ఫేస్కి అట్లా చింపుతుంది అనమాట. ఆ ఎఫెక్ట్స్ అట్లా క్రియేట్ చేశారు. The end అయిపోయింది. చలో టు snow world అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం. మేమైతే ఫోర్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అయింది మాకు. Five members adults and one kid సహస్రాకి కూడా టికెట్ ఇంక్లూడ్ అని చెప్పన్నాను కదా. ఎస్, లోపలికి అయితే ఆ టికెట్ చూపించి మనం ఇక్కడ యాక్సెసరీస్ అన్ని తీసుకోవాలన్నమాట. లైక్ జాకెట్ అని, బూట్స్ అని, సాక్స్ అని, ఇవన్నీ వాళ్ళు మనకి ఇస్తారనమాట. లోపల ఫైవ్ సిక్స్ కౌంటర్స్ ఉంటాయన్నమాట. సో ప్రతి కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం మనకి కావాల్సిందంతా తీసేసుకోవచ్చు. ఈవెన్ కిడ్స్కి కూడా సెపరేట్ ఇస్తారు. మనకి మన సైజ్ చూసి మన సైజ్ బట్టి వాళ్ళు ఇస్తారనమాట. చూస్తున్నారు కదా, జాకెట్ కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం మనం జాకెట్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడానికి. నాకే కొంచెం పెద్ద సైజ్ జాకెట్ ఇచ్చేసారు. పర్సనాలిటీ చిన్నది, జాకెట్ పెద్దదే అయింది. చూసారు కదా ఈ శివబాబు ఎంత బాగున్నాడో. నాకు వాడు నిజంగా నచ్చాడు. లిటరల్లీ చాలా క్యూట్ ఉండే. వాడి హ్యాండ్స్కి ఇంకా గ్లౌజెస్ అయితే వేయలేదు వాళ్ళ డాడీ. సో నాకైతే అసలుకి సెట్ కాలేదు. ఆ రోజు నేను యాక్చువల్లీ ఒక ఫంక్షన్కి వెళ్ళాను అనమాట. సో ఫంక్షన్ నుంచి డైరెక్ట్గా మాల్కి అయితే వచ్చేసాము. సో నా డ్రెస్సింగ్ కూడా సెట్ కాలే. వాళ్ళ డాడీ ప్యాక్ చేస్తున్నారు వీడిని గ్లౌజెస్ వేసి. పెంగ్విన్లా ఉన్నాడు నా బుడ్డోడు. ఈ లిటిల్ పెంగ్విన్ని చూసారా? మా అన్న వాళ్ళ అబ్బాయి అనమాట. వీడు కూడా లిటరల్లీ చాలా బాగున్నాడు. వాడి వాడి వాకింగ్ స్టైల్ చూస్తేనే నాకు నవ్వు వస్తుంది అనమాట. ఎస్, వీళ్ళంతా ప్యాక్ అవుతున్నారు మొత్తం అంతా వేసుకుని. ఇది యాక్చువల్లీ బ్యాచెస్ లాగా అన్నమాట. టైమింగ్స్ ఉంటుంది. జస్ట్ లోపల ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. సో టూ నుండి టూ ఫార్టీ ఫైవ్ అంతవరకు లోపల అయితే ఆల్రెడీ ఒక బ్యాచ్ వెళ్ళింది. ఇది ఎంట్రన్స్ అనమాట. మనం వచ్చేస్తున్నాం. డోర్ ఓపెన్ చేయగానే లోపలికి వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, మైనస్ సిక్స్ డిగ్రీస్లో ఉంది. అసలుకి నాకు అర్థం కావట్లేదు మా యూఎస్లో మా బడ్డీస్ ఎట్లా ఉంటున్నారు. నిజంగా మైనస్ త్రీ ఉండే అక్కడ. ఎస్, we are in అనమాట. వెళ్తున్నాం. అదే లోపల ప్రపంచం. వామ్మో, చూస్తున్నారు కదా అసలుకి ఎంతమంది ఉన్నారో. I think ఒక హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ని వదులుతారు అని అనుకుంటున్నా లోపలికి. మైనస్ సిక్స్ డిగ్రీస్ అంటే you can imagine ఎట్లుంటుందో లోపల కూల్ అని చెప్పి. లోపల మేము అది వేసుకోగానే, I mean బయట అది వేసుకోగానే చాలా స్వెట్టింగ్ వచ్చేసే, ఎప్పుడు లోపలికి వెళ్తామా అని చెప్పి. లోపలికి వెళ్ళిన ఫిఫ్టీన్ మినిట్స్కి ఎప్పుడు బయటకు వస్తామా అని చెప్పి అనిపించింది. అంత ఘోరంగా ఉండింది. అమ్మో, చాలా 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 చలిగా ఉండింది లోపల. అసలు నేనైతే తట్టుకోలేకపోయాను. మొత్తం డ్రై అయిపోయినట్టు అనిపించింది లిప్స్ అవన్నీనా.
కానీ ఆడుకోవడానికి చాలా చాలా బాగుంది. లిటరల్లీ ఇషాన్ అయితే భలే ఎంజాయ్ చేశాడు నిజంగా. సహస్ర కూడా చాలా ఎంజాయ్ చేసింది. లోపల పెంగ్విన్స్ లాంటివి, ఇంకా ఇగ్లూ లాంటివి, చిన్న చిన్న హౌసెస్ ఇవంతా ఫుల్ ఆన్ స్నోతో ఉండింది మాట. నాకైతే భలే అనిపించింది. It was really a good experience for me అనమాట. సో నేనైతే థర్టీ మినిట్స్ స్టే చేశాను లోపల. మా హస్బెండ్ అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు ఉన్నారు. ఇషాన్ అయితే తీన్మార్ స్టెప్పులు వేసేస్తున్నాడు లోపల, చూస్తున్నారు కదా. నేనైతే ఆ స్నోతో ఆడుకుంటున్నాను, బాగా అనిపించింది నాకు. ఇదైతే ఒక చిన్న ఆ రౌండ్ కలర్ సర్కిల్ ఉంది కదా, ఇది సహస్ర చూస్తున్నారు కదా, ఏ అని చెప్పి అంటుంది. భలే వచ్చింది నిజంగా. Very dare and dashing girl అనమాట, సేమ్ అమ్మలాగా. ఇంత కూడా భయం లేదు సహస్రకి. పైనుండి అట్లా ఇదంతా స్నో అనమాట. స్నో నుంచి అట్లా వదలంగానే ఆ స్కేట్ చేసుకుని లైన్గా వచ్చిందనమాట. భలే అనిపించింది నాకు. చూస్తున్నారు కదా, ఇక్కడ డాన్సెస్ అని అవని ఇవని సాంగ్స్ కూడా పెడుతున్నారు. సో ఆ సాంగ్స్కి తగ్గ డాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆంటీస్ కూడా మంచి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారనమాట. సౌండ్ స్పీకర్స్ అవన్నీ ఉన్నాయి, I mean sound bars అన్నీ ఉన్నాయి. సో భలే ఎంజాయ్ చేస్తున్నారనమాట. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోయినా లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. జస్ట్ ఆ బెల్ ఐకాన్ కూడా నొక్కేసేయండి, ఎందుకంటే నా వీడియోస్ ఎప్పుడు పెడుతున్నానో తెలుస్తుంది కదా. Thank you, love you all, take care.